వన్ బి అడంగల్ ఇవ్వకపోవడంతో పంట రుణాలు రెన్యువల్ చేసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తహసీల్దార్ కార్యాలయ అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఓబులదేవర చెరువు రైతులు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయానికి తాళాలు వేసి కదిరి హిందూపురం ప్రధాన రహదారిపై బైఠాయించి పది పదిహేను రోజులు నిత్యం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా స్పందించే నాదుడే లేరని, మా సమస్య పరిష్కరించే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదని భీష్మించుకొని కూర్చున్నారు. పనులు మానుకొని ఎప్పుడు కార్యాలయానికి వచ్చినా లాక్ పడిందని, రేపు రావాలని కార్యాలయ సిబ్బంది నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తహసీల్దార్పై చర్యలు తీసుకుని సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పని చేసుకోవాలని కానీ ఇక్కడ స్పందించడం లేదు, మాట్లాడడం లేదు. ఎవరు అడిగినా కూడా పైకి పంపించాము, ఫారాలు రాలేదు అని తిప్పిస్తున్నారు సార్. మేము ఈ విధంగా రెండు వారాల నుంచి తిరుగుతున్నాము ఎండలో, వడదెబ్బ కూడా తగిలి మేము హాస్పిటల్ కూడా చేరినాం. అదో సార్ బాటలు కూడా తెచ్చుకున్నాం, నీళ్ళు తాగుతున్నాం. మా పరిస్థితి ఇట్లుంది సార్, ఎవరు పట్టించుకోవడం లేదు ఈ మండలంలో.
సార్, ఇట్లా మా నాన్న పేరు గంగులప్ప. నా కొడుకు టెన్త్ క్లాస్ పాస్ అయినాడు. ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని మూడు నాలుగు రోజులు నేను తిరుగుతున్నాను.
సో ఇక్కడ ఆఫీస్ తహసీల్దార్ తహసీల్దార్ గాని ఆర్ఐ గాని వీళ్లకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా, ఒకవేళ ఇచ్చినా కూడా లాక్ పడింది, లేదంటే సాంకేతిక కారణాలు చెప్తూ ఈ విధంగా రైతులకు తిప్పుకుంటూ ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి వీళ్ళు ఇవ్వని దానికి బ్యాంకుల్లో రెన్యువల్ చేసేదానికి టైం కూడా అయిపోతుంది. మీరు టైం అయిపోయిన తర్వాత వాళ్ళు వడ్డీ మీద వడ్డేస్తే దీనికి ఎవరు బాధ్యులు అని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు అధికారులు ఈ విధంగా సాంకేతిక కారణాలు చూపుతున్నారు, లేదంటే కీ లేదంటున్నారు. మరి కీ ఎవరి దగ్గర ఉంటుంది? తహసీల్దార్ దగ్గరే కదా ఉండేది. మరి లాక్ పడిందని చెప్పేసి మీరు లేనిపోని చెప్పుకొని రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు కూడా దీనిపైన దృష్టి సారించి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ రైతుల పరిస్థితి ఏమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఓడిచ్చారు మండల కేంద్రంలో ఓడిచ్చారు Tahsildar Office దగ్గరికి వచ్చి విచారణ చేసి రైతులకు న్యాయం చేసి వన్ బి ఇచ్చేంత వరకు కూడా మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇవే కాక ఎవరైతే స్టూడెంట్లకు కూడా వాళ్ళకి కావాల్సిన ఇన్కమ్ సర్టిఫికేట్లు అవి కూడా ఇబ్బందులు గురవుతున్నారు. మీరు పుట్టి సాకులు చెప్తూ వీళ్ళకి ఇబ్బందులు పెడితే రాబోయే కాలంలో కూడా దశలవారి ఉద్యోగాలు చేసి కూడా వీళ్ళకి న్యాయం తామని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము.
మరి రైతాంగం ఈరోజు నలభై నాలుగు డిగ్రీలు ఎండలో కూడా సైతం లెక్క చేయకుండా ఇవాళ ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ గత ఇరవై రోజుల నుండి రైతులు వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి కూడా టైం అయిపోతుంది, మేము రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి ఇరవై రోజుల నుండి కార్యాలయం చుట్టూ తిప్పుతా తిప్పుకుంటూ ఇవాళ ఎంఆర్ఓ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ ఆర్ఐ కానీ విఆర్ఓలు కానీ ఎక్కడ కూడా స్పందించినటువంటి పాపాన పోలేదు. కాబట్టి మరి రైతాంగానికి ఇక్కడ ఉన్న ఉన్నటువంటి కీ మరి ఓపెన్ చేసేసి రైతాంగానికి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా మరి కిసాన్ మోర్చా, బీజేపీ కిసాన్ మోర్చాగా మేము ఇవాళ డిమాండ్ చేస్తాము. లేని పక్షం.